మీ మాదిరి చీటికి మాటికి బేతాల కథలాగా ఎప్పటిలాగే బేతాళుడు అదే తెలుసుకొని పోయి చెట్టు ఊగిసలాడుతున్నా అనే మాట కాకుండా ఒకే ఒక్కసారి వెళ్ళాడు ఆ మీటింగ్కి జగన్మోహన్ రెడ్డి గారు, గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా. మీరు ఎంత ఆర్భాటంగా ప్రకటించినా సరే మీ దగ్గర ఏమీ లేదు. ఈ మధ్యకాలంలో మీరు చాలా విషయాలు చెప్పారు, మాకు కూడా కొంత నోరు ఎల్లబెట్టి చూశారు జనమంతా కూడా. 2014-19 మధ్యలో మీరు ఏం మాట్లాడారు, ఆఖరికి మీ గురించి చెప్పాల్సి వస్తే పుంకాను పుంకాలుగా గంటల కొద్ది చెప్పాల్సి వస్తుంది. ప్రతి జిల్లా కూడా ఏం చేస్తారు అని మరి యాడ్లు ఇచ్చి మరీ ప్రింట్ చేయించి మా మొహానికి ఆ పేపర్లు కొట్టారు, నాకు బాగా గుర్తుంది. ఈ జిల్లాకి అది చేస్తాం, ఆ జిల్లాకి ఇది చేస్తాం, అంతా నేను జిల్లా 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 అని ఏ జిల్లాకు ఏమి చేయని ముఖ్యమంత్రి అంటే మీరే అనే విషయం గుర్తుపెట్టుకొని కోరుతూ, అయ్యా ఎన్ని మాటలు చెప్పారు మీరు. మీ సిఐఐలో 3 సార్లు పెట్టి, 4వ మన పెట్టింది, 3 సార్లు పెట్టారే, మామూలు ప్రకటన. ఓ అమ్మ, ఆ కోట్లేంది, ఆ బూట్లేంది, మీ మొహంలో చిరునవ్వు బాధో అర్థం కాని నవ్వేంటి? అప్పుడు చెప్తూ మీరు ఏం చెప్పారంటే అమరావతి నుంచి దగ్గర డ్రోన్ డిఫెన్స్ ఇండస్ట్రీ లిమిటెడ్ అట, సుఖోయ్ ఎయిర్ క్రాఫ్ట్ సైంటిఫిక్ ఇండస్ట్రీలు కలిపి యూనిట్ 8 సుఖోయ్ కంపెనీ అంటే రష్యా వాళ్ళది, I think నా నమ్మకం నాకు గుర్తు దగ్గర రష్యా వాళ్ళతో కలిపి రష్యన్ గవర్నమెంట్తో ఇక్కడ ఒక సైంటిఫిక్ ఇండస్ట్రియల్ యూనిట్ పెడతారట. అట్లాగే ఆర్బిట్ వెంచర్స్ పేరు మీద సెమీ కండక్టర్ ఫ్యాబ్రికేషన్ యూనిట్ అని చెప్పారు. ఏది కొద్ది బాగా కనిపిస్తే, సింధు షర్ట్లు బాగా ఆడితే సింధు మేమే అని చెప్పుకున్నట్లుగా సెమీ కండక్టర్ల గురించి గొడవ అవుతుంటే దేశ ప్రపంచంలో రేర్ మెటల్స్ గురించి అటువంటి సెమీ కండక్టర్ టైటాన్ ఏవియేషన్ తయారీ. అట్లాగే బహుశా మీకు స్విట్జర్లాండ్ అంటే చాలా మోజు ఇష్టం ఉండి ఉన్నట్లుంది. ఆఖరికి స్విట్జర్లాండ్ నుంచి కూడా ఏరోస్పేస్ వెంచర్స్ కింద 10,000 కోట్లు తెస్తామన్నారు. ఎయిర్ బస్ అన్నారు. మైక్రోసాఫ్ట్ సత్యనాదెళ్లని మేమే తయారు చేసాం, అసలుకి హీజ్ my product అనే విధంగా మాట్లాడారు మీరు. అట్లాగే block chain technology Visakha care of అన్నారు. ఈ దీని ప్రకటనకేసిన ఖర్చు కూడా వచ్చి ఉండదే, లేక సంతకాలు పెట్టే ఇంకు ఖర్చు కూడా వచ్చి ఉండదే అనే విషయాన్ని చెప్పాలనుకుంటా ఉన్నా. సేమ్ ఒకే స్టోరీ, మభ్యపుచ్చడం మోసగించడం తప్ప మీరేం చేయరే. రైతుల గురించి పట్టించుకోరు, ఆంధ్ర యూనివర్సిటీలో పిల్లలకి తిండి లేకుంటే ఆ డబ్బులు పట్టించుకోరు.
మీరు ఏంది పట్టించుకోరు. మీరు ఇంకా చాలా విషయాలు మాట్లాడుకోవాలి. అసలు ఇన్నున్నాయి విషయాలు మాట్లాడుకోవాలంటే మీరు ఎంత నిస్సిగ్గుగా అబద్ధాలు చెప్పగలదు మీ కూటమి అంటే, కరెంటు బిల్లులకి ఎక్కువ డబ్బులు వసూలు చేసి దాదాపు 19,000 కోట్ల రూపాయలు వసూలు చేస్తే మీరు అన్యాయంగా వసూలు చేశారని రెగ్యులేటరీ సంస్థ చెప్తే, తగ్గించమని చెప్తే మొట్టమొదటిసారిగా నిజంగా తగ్గించిన ప్రభుత్వం మాదే అని చెప్పుకోవడానికి మీ కూటమి ప్రభుత్వానికి ఏమాత్రం లేదేమో కానీ చూసే వాళ్ళకి మాత్రం ఎబ్బెట్టుగా ఉంది. కనుక మీరు అబద్ధాలు చెప్పడం మానేయండి. మీరు నమ్మి చెప్పరు, జనం యొక్క నమ్మకం జనం మర్చిపోతారులే అనుకుంటూ ఉంటారు మీరు. అసలు బహుశా నేను అనుకుంటూ ఉంటాను, మీరు మీకు ఇద్దరు మంత్రులు తిరిగే విమానం ఖర్చులకి హెలికాప్టర్ ఖర్చులతో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మంచి ఫ్యాక్టరీ పెట్టచ్చు. 2 గంటలు పోవడానికి 4 గంటలు పోవడానికి తేడా ఏందో నాకు అర్థం కావడంలే. మాట్లాడితే బహుశా ఇప్పుడు దావోసుకు పోయారు. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను బాబు గారు, ఒక ముఖ్యమంత్రి ఎవరికీ చెప్పకుండా ఒక 5-6 రోజుల పాటు కనిపించకుండా పోయిన కాలాన్ని బహుశా ఇంకెప్పుడు చూడలేమేమో. మాట్లాడుతుంటే మీకు సంబంధించిన వాళ్ళు మీ బాకాలు ఏం మాట్లాడతాయంటే ఆయనకి ప్రైవేటు కార్యక్రమాలు ఉండవా? ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన తర్వాత ముఖ్యమంత్రిగా వచ్చేంత వరకు, మరి ఎలక్షన్ జరిగేంత వరకు తనన్నా ఉండి ఆ కార్యక్రమాలు నిర్వహించాలా, లేదంటే ఎవరికన్నా బదలాయించన్నా వెళ్ళాలి. బదలాయింపు ఎట్లా చేయలేరు, మీకు ఆ ధైర్యం లేదు. నేను ఆ మాట నేను మాట్లాడడం కూడా లేదు. కనీసం ఎక్కడికి పోయినామో, ఎక్కడికి ఏ పని చేశామో చెప్పుకోవడానికి కూడా మీ దగ్గర లేని సంగతి గుర్తు చేస్తా ఉన్నా. బహుశా తీర్చుకుంటున్నారేమో తీరని కోరికలన్నీ ఆఖరికి ప్రజాధనంతో, అప్పులు తెచ్చిన ధనంతో తీర్చుకుంటా ఉన్నారేమో అనిపిస్తుంది నాకు. 3 లక్షల కోట్ల పైగా మీరు చేసిన అప్పులు ఈ నిమిషానికి 3 లక్షల 7, 3 లక్షల 9 సబ్జెక్టు కరెక్షన్ అది ఆఖరికి 3 లక్షల పైగా అప్పులు తెస్తే దేనికి ఎక్కడ ఎంత ఖర్చు పెట్టారో మీ దగ్గర లెక్క ఏమైనా ఉందా? ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి, ఈ అమరావతి ప్రాంతం వాళ్ళకి ఆవకాయ ఇచ్చిపోయారు మీరు, ఆవకాయట. ఇంకా మీరు మాకేమేమి నేర్పిస్తారో చూపిస్తారో అర్థం కాలేదు బాబు గారు. మేమంటే మీకు కోపం ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే మీకు కోపం ఉంది కాబట్టే మీరు ఇన్ని మాటలు మాట్లాడుతూ ఉంటారు.
ఇక్కడెన్ని చెప్పారు మీరు? మీరు చెప్పిన ప్రాజెక్టులు లేవు, మీరు తెచ్చిన పెట్టుబడులు లేవు, ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు. ఏమొచ్చింది మీ దగ్గర నుండి? నేను స్పష్టంగా చెప్పగలను, ఆఖరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో స్ట్రైక్ రేట్ 91%. చేసుకున్న ఒప్పందాలు 2023 గ్లోబల్ ఇన్వెస్టర్ సదస్సులో 394 ఒప్పందాలు చేసుకుంటే 13,15,000 కోట్ల రూపాయలు డబ్బులు వస్తాయి పెట్టుబడులుగా అనుకుంటే, 13 లక్షల కోట్లకు గాను 6 లక్షల ఉద్యోగాలు వస్తాయని లక్ష్యంగా పెట్టుకుంటే 20% అన్నీ కూడా గ్రౌండ్ అయ్యాయి. పరిశ్రమల శాఖ 99 గవర్నమెంట్ 99 పరిశ్రమలతో ఒప్పందం చేసుకుంది. అందులో 90 పైగా యూనిట్లు పని మొదలుపెట్టాయి. అందులో 39 కంపెనీలు ఇప్పటికే ఉత్పత్తి కూడా మొదలుపెట్టాయి, బిజినెస్ కూడా చేస్తూ ఉన్నాయి. మీరే బాబుగారు, మీరు అప్పుల గురించి బయట విపరీతంగా మాట్లాడతారు. 13, 14, 15 మీ నోటికి అడ్డం ఉండదు, మీ వాళ్ళ చేతులకు అడ్డం ఉండదు. కానీ మీ మంత్రి ఏమో, మీ ఫైనాన్స్ మినిస్టర్ ఏమో జగన్ రెడ్డి గారి హయాంలో 3 కోట్ల కంటే చిల్లర అట్ట అప్పు చేసినా చెప్తా ఉంటారు. మీరు బయటకు వస్తేనే 13, 12, 1 ఏదో ఇష్ట ప్రకారం మాట్లాడతారు. ఎందుకంటే జనాన్ని గుర్తుకుండా అనుకుంటారు లెక్కలు. అక్కడ మాత్రం మళ్ళీ 3.5 లక్షల కోట్లండి, 3 కోట్లండి అని మాట్లాడతారు. మీరు చేసిన అప్పులు ఎక్కువై రాష్ట్రానికి. అయ్యా బాబు గారు, మీ గవర్నమెంటే పరిశ్రమల శాఖకు సంబంధించి మొత్తం పెట్టుబడుల్లో 91.6% అంటే 6,01,071 కోట్ల పెట్టుబడులు వాస్తవ రూపానికి దగ్గరలో ఉన్నాయి, లేక వాస్తవ రూపంలోకి వచ్చాయని మీ ప్రభుత్వమే లిఖితపూర్వకంగా ప్రకటించింది. ఒకసారి మీ నాయకత్వంలో పెట్టిన గ్లోబల్ సమ్మిట్లో లేక మీ నాయకత్వంలో పెట్టిన అది ఐసీసీలు అవి వాటిలో ఎంత వర్కౌట్ అయినా చెప్పచ్చు కదా మాకు. ఒకసారి వింటాం, విని తరిస్తాం మీ భాగవతాన్ని విని, మీ భాగవతాన్ని అంతా విని. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో, మీ హయా